హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to రెండు వందల ఎపిసోడ్ intervew. అయ్య బాబోయ్, అలా చూస్తూ ఉండగానే ఇలా రెండు వందల intervew. ఈ రెండు వందల ఇంటర్వ్యూకి ఒక స్పెషల్ గెస్ట్ మనతో ఉన్నారు. వారెవరంటే, నేనొక కవిని, అందాల దివిని, అరుదైన భువిని, అనిద్రిత రవిని అని తన గురించి తానే రాసిన కవితలో చెప్పుకున్నారు శ్రీ మాచవరం ప్రవీణ్ కుమార్ గారు. ఆయన ఒక గీత రచయిత, branding strategist, motivational speaker, anchor, content writer, social activist and actor. ఒక్క రంగంలో కృషి చేయడమే చాలా మందికి కష్టమవుతూ ఉంటే, అలాంటిది మాచవరం ప్రవీణ్ గారు వివిధ మీడియా మరియు క్రియేటివ్ రంగాల్లో ఎనలేని కృషి సేవలు చేస్తున్నారు. రాష్ట్రీయ, జాతీయ మరియు అంతర్జాతీయ ప్రఖ్యాతిని సాధిస్తున్నారు. అలాగే ఎన్నో అవార్డులు మరియు రివార్డులు పొందుతున్నారు. IT రంగంలో టెక్నికల్ రైటర్గా, మీడియా రంగంలో కంటెంట్ కన్సల్టెంట్గా, అడ్వర్టైజ్మెంట్ రంగంలో స్క్రిప్ట్ రైటర్గా, బ్రాండింగ్ స్పెషలిస్ట్గా, ఇంటర్నేషనల్ లెవెల్ వేదికల మీద జ్యూరీ స్పీకర్గా, సినిమా రంగంలో గేయ రచయితగా, dialogue writer, English sub titles రైటర్గా, విశ్వవిద్యాలయాల్లో ట్రైనర్గా ఎన్నో వేదికల మీద ఎనలేని సేవలు అందిస్తున్నారు వారు. ఇన్ని రంగాల్లో కృషి చేస్తున్నా, గుర్తింపు పొందుతున్నా, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే మనస్తత్వంతో తనదైన ఒక ప్రత్యేక శైలి అలవర్చుకున్నారు మాచవరం ప్రవీణ్ కుమార్ గారు. తాను ఇటీవలే డైలాగ్స్ మరియు పాటలు రాసిన కౌశిక వర్మ దమయంతి సినిమాలోని పాటలు ప్రఖ్యాత రచయిత బాహుబలి ఫేమ్ శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా విడుదలై మన్ననలు పొందాయి. అలాగే ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న శ్రీ లక్ష్మీ సహస్ర సినిమాలో మూడు పాటలు రాయడం జరిగింది. అలాగే అందులో ఒక పాత్రలో నటించడం కూడా జరిగిందండోయ్. ఇటీవలే తాను నేషనల్ ప్రీమియర్ అవార్డ్స్లో ఉత్తమ గేయ రచయితగా అవార్డు పొందడం జరిగింది. ఈ సందర్భంగా బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీ మాచవరం ప్రవీణ్ కుమార్ గారితో ప్రత్యేక కార్యక్రమం మీకోసం ఈ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు మన తెలుగు ఎన్ఆర్ఐ రేడియోలో. ఇది ప్రవాసాంధ్రుల గుండె చప్పుడు. తప్పక కాల్ చేయండి nine seven zero five triple two zero zero five. Skype Telugu N R I radio. ఇది ప్రవాసాంధ్రుల గుండె చప్పుడు. నేను మీ ఆర్జే శ్రీదేవి ఫ్రమ్ బెంగళూరు.